తెలుగు భాషా దినోత్సవం ఆగస్టు 29. అందరికీ ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది. తేనెలొలుకు భాష మన తెలుగు భాష, అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఆగస్టు 29 ఈ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాషా ఉద్యమకర్త అయిన గిడుగు వెంకటరామమూర్తి గారి పుట్టినరోజు ఈరోజు. గిడుగు వెంకటరామమూర్తి 1863 ఆగస్టు 29వ తేదీ శ్రీకాకుళానికి ఉత్తరాన 20 మైళ్ళ దూరంలో శ్రీ ముఖలింగ క్షేత్రం దగ్గర ఉన్నటువంటి పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. అతని తండ్రి వీర్రాజు, తల్లి వెంకమ్మ. వీర్రాజు పర్వతాలపేటలో ఠాణా సముద్దారు అంటే రెవెన్యూ అధికారిగా పనిచేస్తుండేవాడు. 1875 దాకా ప్రాథమిక విద్య ఆ ఊళ్ళోనే సాగింది. తండ్రి చోడవరం బదిలీ అయ్యి అక్కడే విషజ్వరంతో 1875లోనే చనిపోయారు. విజయనగరంలో మేనమామ గారి ఇంట్లో ఉంటూ రామ్మూర్తి మహారాజా వారి ఇంగ్లీష్ పాఠశాలలో ప్రవేశించి 1875 మొదలు 1880 వరకు విజయనగరంలో గడిపాడు. 1879లో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ రోజుల్లో గురజాడ అప్పారావు రామ్మూర్తికి సహోద్యాయి. ఆ ఏడే రామ్మూర్తికి పెండ్లి అయింది. 1880లో 30 రూపాయల జీతం మీద పర్లాకిమిడి రాజువారి బళ్ళో ఫస్ట్ ఫారం చరిత్ర బోధించే అధ్యాపకుడయ్యాడు. సంసార బాధ్యత, తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు రామ్మూర్తిపై భారం పడింది. ప్రైవేటుగా చదివి 1886లో ఎఫ్ఏ, 1894లో బిఏ మొదటి రెండు భాగాలు ఉత్తీర్ణుడయ్యాడు. 1896లో మూడో భాగంలో ఉత్తీర్ణుడై పట్టం పుచ్చుకున్నాడు. ఇంగ్లీషు, సంస్కృతాలు కాక ప్రధాన పాఠ్యాంశంగా చరిత్ర తీసుకుని రాష్ట్రంలో మొదటి తరగతిలో రెండో ర్యాంకులో ఉత్తీర్ణుడయ్యాడు. రాజావారి ఉన్నత పాఠశాల తర్వాత కళాశాల అయింది. అప్పుడు అతనికి కళాశాల తరగతుల పాఠాలు చెప్పే యోగ్యత వచ్చింది. ఇక సవర భాష పాండిత్యం. ఆ రోజుల్లోనే అతనికి దగ్గర అడవుల్లో ఉండే సవర భాష నేర్చుకుని వాళ్లకు చదువు చెప్పాలనే కోరిక కలిగింది. తెలుగు, సవర భాషలు రెండూ వచ్చిన ఒక సవర వ్యవహార్తను ఇంట్లోనే పెట్టుకుని సవర భాష నేర్చుకున్నాడు. ఈ పరిశ్రమ చాలా ఏళ్ళు జరిగింది. సవర భాషలో పుస్తకాలు రాసి సొంత డబ్బుతో బళ్ళు పెట్టి అధ్యాపకులకు జీతాలు చెల్లించి సవరలకు వాళ్ళ భాషలోనే చదువు చెప్పే ఏర్పాట్లు చేశాడు. మద్రాసు ప్రభుత్వం వారు ఈ కృషికి మెచ్చి 1913లో రావు బహదూర్ అనే బిరుదు ఇచ్చారు. భాషాశాస్త్రంలో అప్పుడప్పుడే వస్తున్న పుస్తకాలు చదివి వ్యాకరణ నిర్మాణ విధానం నేర్చుకున్నాడు. 35 ఏళ్ల కృషితో 1931లో ఇంగ్లీష్లో సవర భాష వ్యాకరణాన్ని, 1936లో సవర ఇంగ్లీష్ కోశాన్ని నిర్మించాడు. మద్రాసు ప్రభుత్వం వారు గిడుగు ఆంగ్లంలో తయారు చేసిన సవర భాష వ్యాకరణాన్ని 1931లోను సవర ఇంగ్లీష్ కోశాన్ని 1938లోను అచ్చువేశారు. 1934లో ప్రభుత్వం అతనికి కైజర్ ఈహింద్ అనే స్వర్ణ పథకాన్ని ఇచ్చి సత్కరించింది. సవర దక్షిణ ముండా భాష మన దేశంలో మొట్టమొదటి ముండా ఉపకుటుంబ భాషను శాస్త్రీయంగా పరిశీలించిన వాడు గిడుగు రామ్మూర్తి. ఆస్ట్రో ఏసియాటిక్ భాషా కుటుంబంలో ఒక శాఖ ఈ సవర భాషలు. ఆర్య భాష వ్యవహారకర్తలు మన దేశానికి రాకముందు నుంచి వీళ్ళు మన దేశంలో స్థిరపడ్డారు. వీరిని శబరులనే ఆదిమ జాతిగా ఐతరేయ బ్రాహ్మణంలో పేర్కొన్నారు. సవర భాషకు వ్యాకరణం తయారు చేసే సందర్భంలో తరచూ సవరలు నివసించే అరణ్య ప్రాంతంలో సంచరించడం వల్ల మలేరియా జ్వరం వచ్చి క్వినైన్ వాడడం వల్ల బధిరత్వం వచ్చింది. ఇక శాసనాల అధ్యయనం. ఉన్నత పాఠశాలలో చరిత్ర పాఠాలు చెప్పే రోజుల్లో దగ్గర నుండి ముఖలింగ దేవాలయాల్లో ఉన్న శాసనాల లిపిని స్వతంత్రంగా నేర్చుకుని చదివాడు. విషయ పరిశోధన చేసి వాటి ఆధారంగా ఎన్నో చారిత్రక అంశాలు, ముఖ్యంగా గాంగవంశీయుల గురించి రామమూర్తి ఇంగ్లీషులో ప్రామాణిక వ్యాసాలు రాసి ఇండియన్ యాంటిక్వరీలోను Madras Literature and Science Society జర్నల్లోనూ ప్రచురించాడు. 1911లో గిడుగు 30 ఏళ్ల పదవీకాలం పూర్తి కాగానే అధ్యాపక పదవి నుంచి స్వచ్ఛంగా రిటైర్ అయ్యాడు. అంతకు కొద్ది సంవత్సరాల ముందే ఆధునికాంధ్ర భాషా సంస్కరణ వైపు అతని దృష్టి మళ్ళింది. ఇక వచ్చిన భాషా సంస్కరణోద్యమం 1907లో జేఏ ఏట్స్ అనే ఇంగ్లీష్ ద్వారా ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూల్ ఇన్స్పెక్టర్గా వచ్చాడు. చిన్న తరగతుల్లో తెలుగు పండితులు పాఠాలు చెప్పే పద్ధతి ఆ దొరకు అర్థం కాలేదు. ప్రజలు వ్యవహరించే భాష, పుస్తకాల భాష మధ్య ఎందుకు తేడాలు ఉన్నాయి అన్నది అతని ముఖ్య సమస్య. అంతకుముందు తమిళ దేశంలోనూ అదే సమస్య అతనిని వేధించింది. విశాఖపట్నం ఏవిఎన్ ప్రధానోపాధ్యాయులుగా ఉన్న పిటి శ్రీనివాస్ అయ్యం గారిని అడిగితే ఆయన గురజాడ, గిడుగులు దీనికి సమాధానం చెబుతారని అన్నాడు. ఆ విధంగా గిడుగు జీవిత ఉత్తరార్ధంలో ఈ విషయాన్ని గురించి గాఢంగా ఆలోచించి తెలుగు విద్యా విధానంలో అన్యాయం జరుగుతున్నదని గుర్తించాడు. గురజాడ, గిడుగులు, శ్రీనివాస అయ్యం గారు, ఏట్స్ ఈ నలుగురు ఆలోచనల వల్ల వ్యావహారిక భాషోద్యమం ఆరంభమైంది. అప్పటికే ఇంగ్లీషులో భాషా శాస్త్ర గ్రంథాలు చదివిన గిడుగు ప్రతి ఏడు జరిగే అధ్యాపక సదస్సుల్లో చేవర్ భాష ప్రాధాన్యత గురించి ఉపన్యాసాలు ఇచ్చాడు. ఇక ప్రశంసలు, పురస్కారాలు చూస్తే 1913లో ప్రభుత్వం రావు సాహెబ్ బిరుదు ఇచ్చింది. అతని సేవలకు గాను బ్రిటిష్ ప్రభుత్వం 1933 సంవత్సరంలో అతనికి కైసర్ ఇహింద్ మెడల్ బిరుదు ప్రదానం చేసింది. ఆయన జన్మదినమైన ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. 1938లో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ కళా ప్రపూర్ణతో గౌరవించింది. రామ్మూర్తి పంతులు గారి గురించి కొందరు ప్రసిద్ధులు చెప్పిన మాటలు.
చెల్లపిల్ల వెంకటశాస్త్రి ఏమైనా అభిమానం అంటూ మిగిలిన ఏ పండితుడైనా కవి అయినా తన బిరుదులు పతకాలు అన్నీ రామ్మూర్తి పంతులు గారికి దోసిలొగ్గి సమర్పించుకుని మళ్ళీ ఆయన అనుగ్రహించి ఇస్తే పుచ్చుకోవలసిందే. గిడుగు వెంకటరామమూర్తి ఒక భాషావేత్త, రచయిత మరియు విప్లవకారుడు. అతని దృష్టి కాలం కంటే ముందుంది. సాహిత్యాన్ని సరళీకృతం చేయడం వల్ల భాషోద్వేగాల ఆనందాన్ని పొందగలిగే సామాన్యులకు అతని జ్ఞానం ఒక వరంలా వచ్చింది. రామమూర్తి బాల్యం ఆనందం మరియు సౌఖ్యాన్ని కోల్పోయింది. శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించిన ఈయన 12 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయి బతుకు భారంగా మారి భావోద్వేగ మరియు ఆర్థిక సామాను అతను బరువుగా ఉంచింది. అన్ని పోరాటాల మధ్య అతను తన విద్యను కొనసాగిస్తూ తన సోదరి వద్ద అతను ప్రైవేట్గా చదివి మెట్రికులేషన్లో ఉత్తీర్ణత సాధించి ఆ తర్వాత గజపతి మహారాజా పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తి ప్రారంభించాడు మరియు 55 సంవత్సరాల బోధన కొనసాగించాడు. గిడుగు విద్యావేత్త, చరిత్రకారుడు. భాష పట్ల ఆయనకున్న మక్కువ అతన్ని దాని మూలాలు చేరుకునే భాషాతత్వం అర్థం చేసుకునేలా చేసింది. కానీ అతను తెలుగు భాష యొక్క నిగూఢ స్వభావంతో పూర్తిగా బాధపడ్డాడు. ఒక సామాన్య మానవుడు కూడా ఒక భాషావేత్తగా శాసనాలను చదవలేకపోయాడు మరియు దానిని పూర్తిగా అర్థం చేసుకోవడానికి దిగుమతి చేసుకున్న అనేక పుస్తకాలను చదవలసి వచ్చింది. ఇది అతను తెలుగు భాషను సరళీకృతం చేయడానికి మరియు పాఠశాలలు, కళాశాలలో వ్యవహారిక భాషగా మార్చడానికి ఒక ఉద్యమాన్ని ప్రారంభించేలా చేసింది. ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులలో అభివృద్ధి చెందుతున్న గిరిజన సమాజమైన సవర కూడా వాటి యొక్క పరిధి విస్తరించడానికి అతను అంకితభావంతో పనిచేశాడు. అతను చాలా ప్రజాదరణ పొందిన నిఘంటువును కూడా సిద్ధం చేశాడు. భాషా రంగంలో విప్లవం తీసుకురావడానికి గిడుగు వెంకటరామమూర్తి గారి అచంచలమైనటువంటి స్ఫూర్తి, సనాతన సంస్కృతి పండితుల వ్యతిరేకతను క్రమంగా పలుచన చేసి ఉమ్మడి భాషనే విద్యా మాధ్యమంగా ఆమోదించడానికి మార్గం సుగమం చేసింది. గిడుగు వెంకటరామమూర్తి యొక్క అచంచలమైన సంకల్పం అతని పిడుగు అనే మారు పేరును మరియు భారతదేశ చరిత్ర పట్ల శాశ్వత స్థానాన్ని సంపాదించి పెట్టింది. మరొకసారి ఆయన గుర్తు చేసుకుంటూ అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ సురేష్.